కాంగ్రెస్ను ఇరుకున పెట్టడానికి బీజేపీ బిగ్ స్కెచ్ వేసిందా? ముళ్ళును ముళ్ళుతోనే తీయాలనే ఫార్ములాతో కమలం పార్టీ ముందుకు వెళ్లాలనుకుంటుందా? కాంగ్రెస్ పార్టీ ఎక్కడైతే డిక్లరేషన్ల పేరుతో హామీలు ఇచ్చిందో అక్కడే భారీ సభలు నిర్వహించి కాంగ్రెస్ విధానాన్ని ఎండగట్టాలని యోచిస్తుందా? కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు అమలు చేయాలని బీజేపీ ఎలాంటి ఒత్తిడి తీసుకురాబోతుంది? పార్టీ వర్గాల్లో ఎలాంటి చర్చ జరుగుతుంది?
ముళ్ళును ముళ్ళుతోనే తీయాలనే ఫార్ములాను టీబీజేపీ అమలు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఎక్కడైతే గ్యారంటీల పేరుతో సభలు పెట్టి అధికారంలోకి కాంగ్రెస్ వచ్చిందో అక్కడ హామీలను అమలు చేయలేదని అదే ప్రదేశంలో బహిరంగ సభలు నిర్వహించి కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలను ఎండగట్టాలని బీజేపీ యోచిస్తోంది. తెలంగాణలో స్తబ్దుగా ఉన్న బీజేపీ క్యాడర్ను యాక్టివ్ చేసే పనిలో పడింది కమలం పార్టీ అధిష్టానం. కాంగ్రెస్ ఇచ్చిన హామీల అమలుపై పోరుబాట పట్టాలని డిసైడ్ అయింది. హస్తం పార్టీ ఎక్కడైతే డిక్లరేషన్లు ప్రకటించిందో అక్కడ నిరసన సభలు పెట్టాలని కమలం పార్టీ ప్లాన్ చేస్తోందట. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన ఆరు గ్యారంటీలను అమలు చేయాలని, ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చాలని బీజేపీ డిమాండ్ చేస్తోంది. ఇప్పటికే కొన్ని ఇష్యూలపైన ఆందోళనలు చేస్తున్న బీజేపీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఇచ్చిన హామీలు విస్మరించిందని రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టాలని పోరుబాట పట్టేందుకు డిసైడ్ అయింది. రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో కూడా ప్రధానంగా పదిహేను అంశాలను ఎజెండాగా తీసుకుని వాటి అమలు దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చేందుకు ప్లాన్ చేస్తోంది. ముఖ్యంగా రైతులకు, మహిళలకు, యువతకు, నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని, కాంగ్రెస్ ప్రభుత్వం పైన పోరాటాలకు సిద్ధం కావాలని కేడర్కు పిలుపునిచ్చింది. మహిళలకిచ్చిన హామీలను నెరవేర్చాలని ఆ పార్టీ మహిళా విభాగం మహిళా మోర్చా ధర్నా చేసింది. నిరుద్యోగ సమస్యలపై యువ మోర్చా ఆందోళనలు, నిరసనలు చేస్తుంది. ఇక ఆ పార్టీ ఒక వినూత్న కార్యక్రమం చేపట్టాలని అనుకుంటోంది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే తాము ఏం చేస్తామో చెబుతూ డిక్లరేషన్ల పేరుతో రాష్ట్రంలోని ఒక్కో ప్రాంతంలో ఒక్కో డిక్లరేషన్ ప్రకటించింది. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీతో పాటు ఆ పార్టీ జాతీయ నేతలు డిక్లరేషన్ సభల్లో పాల్గొన్నారు, హామీలిచ్చారు. వరంగల్లో రైతు డిక్లరేషన్ సభను పెట్టి రుణమాఫీతో పాటు రైతులకు ఏం చేస్తామో ప్రకటించింది. అదేవిధంగా కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ సభ, హైదరాబాద్లో యూత్ డిక్లరేషన్ సభ, చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ సభలు పెట్టింది. పెద్ద ఎత్తున హామీలిచ్చింది. ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ ఎక్కడైతే డిక్లరేషన్ సభలు పెట్టిందో అక్కడే ఇచ్చిన హామీలు నెరవేర్చాలన్న డిమాండ్తో నిరసన సభలు పెట్టాలని డిసైడ్ అయింది. ఇచ్చిన హామీలు అమలు చేసేంత వరకు రేవంత్ రెడ్డిని వదిలే ప్రసక్తే లేదని బీజేపీ వర్గాలు అంటున్నాయి. వరంగల్ రైతు డిక్లరేషన్ చేసిన వేదికగానే వాటిని అమలు చేయాలని, అక్కడే రానున్న రోజుల్లో నిరసన సభను నిర్వహించాలనే యోచనలో కాషాయ పార్టీ ఉందని సమాచారం.
మొత్తానికి పోగొట్టుకున్న దగ్గరే వెతుక్కోవాలనే సామెతను బీజేపీ వంట పట్టించుకుంది. ఎక్కడైతే కాంగ్రెస్ ప్రజలను ఆకర్షించే హామీలిచ్చి అధికారంలోకి వచ్చిందో అదే ప్రాంతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హామీల వైఫల్యాలను ఎండగట్టి ప్రజల్లో కాంగ్రెస్ను దోషిగా నిలబెట్టడానికి కసరత్తు చేస్తోంది. మరి బీజేపీ వేస్తున్న ఈ ప్లాన్ ఎంతవరకు వర్కౌట్ అవుతుందో వేచి చూడాలి.